వైసీపీ నేత కోవూరు మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై దాడి జరిగింది. నెల్లూరు సావిత్రి నగర్లో ఇంట్లో విధ్వంసం సృష్టించారు. ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ ఈ దాడికి పాల్పడ్డారు. దాడి సమయంలో ఇంట్లో లేరు ప్రసన్న కుమార్ రెడ్డి. కార్ని, ఫర్నిచర్ ని ధ్వంసం చేశారు ఆందోళనకారులు. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి వైఎస్ జగన్ ఫోన్ చేశారు. ఏం జరిగింది అనే దానిపై ఆరా తీశారు వైఎస్ జగన్. కొన్ని రోజులుగా కోవూరులో విమర్శలు ప్రతి విమర్శలు చోటు చేసుకుంటున్నాయి. ప్రసన్న కుమార్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. ప్రసన్న కుమార్ రెడ్డి అవినీతిలో పిహెచ్డి చేశారని ప్రశాంత్ రెడ్డి అన్నారు.
అరవై డెబ్బై మంది వచ్చి ఇల్లుని ధ్వంసం చేసి, ఒకవేళ నిజంగా
ప్రశాంతి రెడ్డి అన్ని రంగాల్లో పిహెచ్డి చేశారని ప్రసన్న కుమార్ కౌంటర్ ఇచ్చారు. ప్రసన్న కుమార్ రెడ్డిని భరించలేకే చాలా మంది వైసీపీని వీడారని ప్రశాంతి రెడ్డి అన్నారు. ఇలా మాటకి మాట పెరిగింది. డబ్బుకు అమ్ముడు పోయి టీడీపీలో చేరారని ప్రసన్న కుమార్ రెడ్డి రివర్స్ కౌంటర్ ఇచ్చారు. ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేశారని నల్లపురెడ్డి ఇంటిపై దాడి చేశారు. అయితే దాడి ఎవరు ఎవరు పాల్పడ్డారు, ఎందుకు చేశారు అనే కారణాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. పూర్తిగా కార్ని ధ్వంసం చేశారు, ఫర్నిచర్ ని ధ్వంసం చేశారు, అద్దాలు పగలగొట్టిన ఆ తరువాత దృశ్యాలు ఏ విధంగా ఉన్నాయో మనం చూస్తున్నాం. అయితే నెల్లూరులో ఇలాంటి దాడుల్ని ఎప్పుడూ చూడలేదు అన్నారు వైసీపీ నేత అనిల్ కుమార్ యాదవ్. వేమిరెడ్డి దంపతులు నెల్లూరుకు విష సంస్కృతిని పరిచయం చేశారని మండిపడ్డారు. గంజాయి బ్యాచ్ తో దాడి చేయిస్తారా, దమ్ముంటే నేరుగా తలపడండి అంటూ సవాల్ విసిరారు. విమర్శలకు ప్రతి విమర్శలు సహజం, కానీ ఇలా దాడులేంటి అంటూ అనిల్ ప్రశ్నించారు.
అరవై డెబ్బై మంది వచ్చి ఇల్లుని ధ్వంసం చేసి, ఒకవేళ నిజంగా ప్రసన్న ఉండుంటే ఈ రోజు ఆయన నిజంగా ఏం జరుగుందో కూడా తెలియని పరిస్థితులు. ఏమన్నా ప్రసన్నని హతమార్చాలనే రకరకాల అనుమానాలు ఉన్నాయి వాళ్ళ మీద. దానికి సంబంధించి జాగ్రత్త పడమని చెప్పాడు. దానికి సంబంధించి మీరు లేదంటే విమర్శలు చేసుకోండి, ఏదైనా ఘాటుగా చేయండి. కానీ ఇట్లాంటివి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేత కాక కాదు, లేకపోతే ప్రసన్నానికి అనుచరులు లేక కాక కాదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద, ప్రశాంతమ్మ మీద హత్యాయత్నం case, attempt murder three not two నమోదు చేసి తీరాల్సిందే. ఎవరైతే పాల్గొన్నారో ఆ నాయకులందరి మీద కూడా ఖచ్చితంగా కేసు కట్టి తీరాల్సిందే అని ఈరోజు తెలియజేస్తాం.
కొన్ని రోజులుగా కోవూరులో విమర్శలు ప్రతి విమర్శలు నడుస్తున్నాయి. ప్రసన్న కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి మధ్య మాటల యుద్ధం పీక్స్ కి చేరిన వేళ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై దాడికి సంబంధించిన దృశ్యాలు మనం చూస్తున్నాం. కొంతమంది ఆ ఇంటికి వెళ్లి ఇంటిలో ధ్వంసం చేసిన దృశ్యాలు, కార్ని పూర్తిగా ధ్వంసం చేసిన దృశ్యాలు, ఇంట్లో చెల్లా చెదురుగా పడిన వస్తువుల్ని మనం చూస్తున్నాము. ప్రసన్న కుమార్ రెడ్డి అవినీతిలో పీహెచ్డీ చేశారని ప్రశాంతి రెడ్డి అన్నారు. కాదు కాదు అన్ని రంగాల్లో మీరే పీహెచ్డీ చేశారని ప్రసన్న కుమార్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. అంతేకాదు మిమ్మల్ని భరించలేకే చాలా మంది వైసీపీని వీడ వీడుతున్నారని ప్రసన్న కుమార్ రెడ్డిని ఉద్దేశించి ప్రశాంతి రెడ్డి అన్నారు. డబ్బుకు అమ్ముడు పోయి టీడీపీలో చేరారని ప్రసన్న కుమార్ రెడ్డి రివర్స్ కౌంటర్ ఇచ్చారు. ఇలా విమర్శలు, ప్రతి విమర్శలు, కౌంటర్లు, రివర్స్ కౌంటర్లు నడుస్తున్న నేపథ్యంలోనే ఒక యుద్ధ వాతావరణం కనిపిస్తోంది. ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై దాడి జరిగింది. ఆ సమయంలో ఇంట్లో ప్రసన్న కుమార్ రెడ్డి లేరు. కానీ ఎవరు పాల్పడ్డారు, ఎంతమంది వచ్చారు, వాళ్ళ వెనక ఎవరున్నారు, వీటన్నిటిపై కూడా ప్రస్తుతం పోలీసులు ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి మురళి లైవ్ లో సిద్ధంగా, ఫోన్ ఇన్ లో సిద్ధంగా ఉన్నారు. మురళి, సో నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి పైన జరిగిన దాడిని సంబంధించిన దృశ్యాలు మనం చూస్తున్నాం. పోలీసులు ఏమంటున్నారు? మరి ప్రశాంతి రెడ్డి ఏమన్నా రియాక్ట్ అయ్యారా, లేదా ఆమె అనుచరులు ఎవరైనా రియాక్ట్ అయ్యారా?
అంటే ఈ దాడిని వైసీపీ నేతలు ఖండించారు. ఈ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అనుచరులే దాడికి పాల్పడ్డారని రాత్రి ప్రసన్న కుమార్ రెడ్డి నివాసానికి వచ్చినటువంటి మాజీ మంత్రి అలాగే ఎమ్మెల్సీలు అందరూ కూడా ఖండించారు. అయితే ఇప్పటి వరకు కూడా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి దీనిపై స్పందించలేదు. నిన్న ఏదైతే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై విమర్శలు చేశారో సో ఆ విమర్శల తర్వాత జరిగినటువంటి దాడి కావడంతో ఇది వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అనుచరులే చేశారనేది వైసీపీ చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇవాళ ఏం జరగబోతోంది? రాత్రి పోలీసులు వచ్చారు, విచారణ మొదలు పెట్టారు. అయితే ఈ దాడి ఎవరు చేశారు, సో ఆ దాడికి పాల్పడ్డటువంటి వారు ఎంతమంది వచ్చారన్నటువంటి విషయంపై విచారణ జరుపుతూనే మరోవైపు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దీనిపై రాత్రి వైసీపీ చేసినటువంటి విమర్శలపై ఎలా స్పందిస్తారనేది చూడాలి. ఇది టీడీపీ చేసినటువంటి దాడినా, ఇది మాకు తెలియకుండా జరిగినటువంటి దాడిగా చెబుతారా ఏందనేది కూడా ఇవాళ చూడాల్సినటువంటి పరిస్థితి.
రైట్ మురళి.